Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భారతదేశం యొక్క ఇతిహాసం తెలవడం చాలా ముఖ్యం మీకు. భారతదేశం యొక్క సంస్కృతి ఏంటి, సంస్కారం ఏంటి అన్నది మీకు తెలియాలి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నది మన సంస్కృతం. స్త్రీలను దేవతామూర్తిగా పూజించడం మన సంస్కారం. ఇలాంటి సంస్కారం ఉన్న భారతదేశం మనది. కాబట్టి అలాంటి సంస్కారం ఉన్న భారతదేశం ఎందుకు సంస్కారం నుంచి దూరంగా వెళ్ళిపోతుందన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. మనం కూడా విదేశీ కల్చర్లో పడి పెరిగిపోతున్నాం. పాశ్చాత్య దేశాలు ఏం చేస్తే ఆ కల్చర్ మనది అన్నట్టుగా ఇప్పుడే మన గురువు గారు కూడా మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్త ఫ్యాషన్ అయిపోయింది, ఫాదర్స్ డే, మదర్స్ డే అని మనం జరుపుతాం. సంవత్సరంలో ఫాదర్స్ డే అని ఒక గ్రీటింగ్ తీసుకుపోయి నాన్నగారికి ఇచ్చేస్తాం. మదర్స్ డే అంటే అమ్మలకని ఒక గ్రీటింగ్ మనం తీసుకుపోయి ఇచ్చేస్తాం. చాలా మురిసిపోతున్నాం, ఈ కల్చర్ ఏంటి? ఇది మన కల్చర్ కాదు. పాశ్చాత్య దేశాల్లో వాళ్ళ వ్యవస్థ ఎలా ఉందంటే ఎవరు ఫాదరు ఎవరు మదరు ఆయనే చెప్పారు ఎలా ఉంటుందో అక్కడ సంస్థని. సంవత్సరంలో ఒకసారి వీళ్ళంతా కలుస్తారట. నాన్న ఎక్కడో ఉన్నాడు, పిల్లవాడు ఎక్కడో ఉన్నాడు, అమ్మ ఎక్కడో ఉంది, వీళ్ళంతా కలిసి సంవత్సరంలో ఒకసారి కలిసి ఫాదర్స్ డే, మదర్స్ డే అని జరుపుకుంటారట. అలాంటి కర్మ మనకెందుకు? మన అమ్మ నాన్న మన దగ్గర ఉన్నారు రోజు. మనకు ప్రతిరోజు పేరెంట్స్ డే, మనకు ప్రతిరోజు తల్లిదండ్రులు మన దగ్గర ఉన్నారు. అలాంటి సంస్కారం మనది. కాబట్టి మన దగ్గర ఉన్న తల్లిదండ్రులను గౌరవించడం మనం గుర్తుంచుకోవాలని మీకు ముఖ్యంగా చెప్తున్నాను. మీరు పరిపూర్ణమైన మనుష్యులుగా తయారు కావాలనుకుంటే మన ముందు ఉన్న భగవంతులు, దేవుళ్ళు మన అమ్మా నాన్నలు. ఆ అమ్మా నాన్నలను గౌరవించడం మనం నేర్చుకోవాలి. అమ్మా నాన్నల మీద అలుగుతున్నాం మనం ఈ మధ్య. మాకు అది కొనివ్వట్లేదు, ఇది కొనివ్వట్లేదు, మాకు బైక్ కొనివ్వట్లేదు, మాకు 20,000 సెల్ ఫోన్ కొనివ్వట్లేదు, ఇలాగని మనం ఏడ్చి వాళ్ళని ఏడిపించి మేము పట్టాల మీద వెళ్ళి పడుకుంటాం, మేము బిల్డింగ్ మీద నుంచి దుంకుతాం, ఇలాంటివి మనం బ్లాక్మెయిల్ చేస్తున్నాం మన తల్లిదండ్రులు. ఇది మన సంస్కృతి కాదు, ఇది మన సంస్కారం కాదు. చదువుకుంటున్న వ్యక్తులకు 20,000 సెల్ ఫోన్ ఎందుకండి? అసలు సెల్ ఫోన్ ఎందుకంటున్నాను మీ అందరికి? ఎంతమంది దగ్గర ఉంది సెల్ ఫోను? అందరి దగ్గర ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ మన దీన్ని డిస్ట్రాక్షన్ చేసే విషయాలు అన్నమాట. ఇక్కడ మనం చదువుకోవడానికి వచ్చాము. మనం ఏ విషయం కోసం వచ్చామో ఆ విషయాన్ని మనం చేయగలిగితే మన లక్ష్యాన్ని మనం సాధించగలము. ఇవన్నీ విషయాలు మనల్ని మన లక్ష్యానికి వెళ్లకుండా మనల్ని పక్కకు తీసే మార్గాలు.